ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. అందువలన నేను మీతో చెప్పునది ఏమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణము, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఈ లోకమున మానవ జీవితము చింతలతో కూడినది, బాధలకు గురి అయినది. మానవ జీవితము ఇహమున యుద్ధభూమి అని చెప్పబడి ఉన్నది. పరిస్థితులు జీవితమును భయంకరమైన తుఫానులోని నావను తొట్రిల్ల చేయునట్లుగా చేయును. కానీ విశ్వాసి నీ వెట్టి పరిస్థితిలో ఉన్నను చింతకును కలవరమునకును చోటీయకుము. క్రీస్తు యేసునందు విశ్వసించుచున్నానని ఒక ప్రక్క చెప్పుచు మరి ఒక ప్రక్క చింతలతో కలవరపడుచున్నచో దాని ఎంతటి అసందర్భమైన జీవితము మరి ఒకటి కానరాదు. నీవు నిజముగా దేవుని యందు నమ్మిక ఉంచినచో ఎన్నటెన్నటికి నీ కలవరపడకనే ఉందువు. నీవు కలవరపడినచో దేవుని యందు నమ్మిక ఉంచలేదన్నమాట. ఎట్టి పరిస్థితిలోనైనను కలవరపాటు విశ్వాస జీవితమును పాపమై ఉన్నది. ఎందుచేతననగా మొదటగా మనం ఆలోచన చేస్తే కలవరపడుట వలన మంచి ఫలితము ఏమీ దొరకదు. ఏ మంచి దాని నుండి ప్రతిఫలించదు. అందుచేత నీ జీవితమున కలవరపాటునకు చోటు ఇవ్వరాదు. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో, మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తు మూరెడు ఎక్కువ చేసుకొనగలడు అని ప్రభు అంటూ ఉన్నాడు. అయినను మనకు మించినటువంటి భారమును మనము మోయలేవల మోయవలనని దేవుడు మనపై ఉంచుటలేదు. ఎందుకనగా ఆయన కరుణామయుడై ఉన్నాడు. రెండవదిగా కలవరపాటు వలన దేహమునకు కీడు కలుగును. సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయం ఇరవై రెండవ వచనములో, సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణం, నలిగిన మనసు ఎముకలను ఎండి పోజేయునని తెలియజేస్తూ ఉన్నాడు. కనుక మానవుని కృషింపజేయునది భారభరితమైన పని కాదు, కానీ చింతయే అని గమనించుము. మూడవది, కలవరపాటు వలన హృదయమునకు కీడు కలుగును.
కలవరపాటు మన హృదయములను ఆందోళనతో నింపును, మనసును గలిబిలి చేయును, విషయమును తగిన రీతిగా విమర్శించలేము. అందుకొరకే యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం మొదటి వచనములో మీ హృదయమును కలవరపడనీయకుడి అని మన ప్రభువు సెలవిస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాక దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుమని ప్రభు అంటూ ఉన్నాడు. అలాగునే నాలుగవది, కలవరపాటు పాపమునకు నడిపించును. కలవరపాటు సహవాసమునకు బదులు దురితమునకును ప్రశాంతమైన మనస్సునకును బదులు గలిబిలికిని, సమాధానమునకు బదులు ఇతరులతో పోరాటమునకు నడుపును. అందుకే దేవుని వాక్య హెచ్చరికను గుర్తించుము, వ్యసన పడుకుము, అది కీడుకే కారణం. కనుక ప్రియులారా, మన జీవితంలో కలవరపడక యేసు పైన ఆధారపడుతూ ముందుకు సాగుదాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.